ఆదిభట్ల పురపాలక సంఘం అభివృద్ధి చేస్తామన్న ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మున్సిపల్ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి. ఆదిభట్ల పురపాలక సంఘంలో సాధారణ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన వార్షిక బడ్జెట్ సమావేశం సాధారణ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆదిభట్ల మున్సిపల్ ఏరియాలో పారిశుద్ధ్యం, తాగునీరు, వీధి దీపాలు నిర్వహణ, రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలు వంటి వివిధ రంగాలలో మున్సిపల్ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా ఉంటాయని ఆయన తెలిపారు. Municipal mission Bhagiratha, electronic irrigation రంగాల్లో ఆదిభట్ల మున్సిపల్ సంబంధిత పలు అంశాలపై సంబంధించిన అధికారులు రివ్యూ నిర్వహించారు. మున్సిపల్ అధికారులు, కౌన్సిల్ సభ్యులు సమైక్యతతో పనిచేస్తూ ప్రజలకు సంబంధించిన సమస్యలు తక్షణమే పరిష్కరించాలని ఆయన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అధికారులకు తెలియజేశారు. ఈ సమావేశంలో 16 కోట్ల 30 లక్షలకు సంబంధించిన మున్సిపల్ వార్షిక బడ్జెట్, అలాగే దాదాపుగా 4 కోట్లతో అభివృద్ధి రోడ్లు, మురికి కాలువలు నిర్మాణం వంటి వివిధ రకాల పనులు అభివృద్ధి చేసే విధంగా ఉంటాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో vice chairman, municipal commissioner, council సభ్యులు, ఆప్షన్ సభ్యులు, ఎలక్ట్రిసిటీ ఏఈ అధికారులు, municipal manager, mission Bhagiratha AE, municipal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వివిధ కారణాల వల్ల బడ్జెట్ మీటింగు ఫిబ్రవరిలో జరగాల్సిన బడ్జెట్ మీటింగ్ జరగలేదు. ఈరోజు మా గౌరవ కౌన్సిలర్ల ఆధ్వర్యంలో 2024-25 బడ్జెట్ సుమారు 10 కోట్ల అంచనా విలువతో ఈరోజు బడ్జెట్ ఆమోదించడం జరిగింది. బడ్జెట్ మీటింగ్ తర్వాత సర్వసభ్య సమావేశం పెట్టుకున్నాం. మీటింగ్ ఆమోదించిన తర్వాత సర్వ సభ సమావేశం జరిగింది. సుమారు 5 కోట్ల రూపాయల నిధులతో ఈరోజు ఇంజనీరింగ్ వర్క్స్ కానీ ఇతర డెవలప్మెంట్ వర్క్స్కు ఆదిభట్ల మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తెలియజేసింది. ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వచ్చి అన్ని శాఖల మీద కూడా రివ్యూ చేసినారు. ముఖ్యంగా మా కౌన్సిలర్లు అందరూ కూడా నెక్స్ట్ వీకే ఒక మంచి రోజు చూసుకొని మొత్తం స్వచ్ఛ ఆదిభట్ల అనే పేరుతో మొత్తం అన్ని వార్డ్స్, అన్ని గ్రామాలు నాడు నేడు లాగా మా స్వచ్ఛ ఆదిభట్ల ప్రోగ్రాం పెట్టే కంటే ముందు గ్రామాలు ఏ విధంగా ఉన్నాయి, ఇమీడియట్గా ఆ ప్రోగ్రామ్స్ అయిపోయినాక మట్టి కుప్పలు అయితేనేమి, పాత ఇండ్లు అయితేనేమి, ఎక్కడైనా మూలం పోయేటాలు అయితేనేమి, ఇంకా విలేజ్ డోర్ టు డోర్ పోతాం కాబట్టి మాకు సమగ్రంగా కూడా ఎక్కడ సమస్యలు ఉన్నాయో తెలిస్తే అది వెంటనే పరిష్కరించే విధంగా అవన్నీ కూడా పరిష్కారం చేసుకుంటాం. త్వరలోనే మా కౌన్సిలర్లందరి సూచన మేరకు మీకు చెప్తాం, డేట్ పెట్టి మంచి స్వచ్ఛ ఆదిభట్ల అనే పేరుతో అందరం కూడా ఇంచుమించు గడప గడపకి వెళ్ళి గ్రామాల పరిశుభ్రత, శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ గురించి అందరం కృషి చేస్తాం. ముఖ్యంగా టీఎస్ఐఐసి వాళ్ళు అయితే టీసీఎస్ పరిసర ప్రాంతాన్ని వాళ్ళే మేనేజ్ చేయాలి. ఇంక్లూడింగ్ స్వీపింగ్, స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా వాళ్ళే చేయాలి. ఇక గత కొన్ని రోజుల నుంచి స్వీపింగ్ అంతా కూడా మున్సిపల్ ఆధ్వర్యంలోనే చేస్తున్నాము. కానీ ఏదేమైనా అక్కడ కూడా శానిటేషన్ ఇంప్రూవ్ చేసే విధంగా మేము ముందుకెళ్తాం. ఎమ్మెల్యే గారు కూడా ఆ సంబంధిత అధికారులతో మాట్లాడినారు. మా టీఎస్ఐఐసికి 60% ట్యాక్సెస్ పోతాయి. ఏదైతే ఈ సెజ్ నుంచి వచ్చే ట్యాక్సెస్ అన్నీ కూడా టీఎస్ఐఐసికి పోతాయి కాబట్టి వాళ్ళు తదు నిష్పత్తిలో డెవలప్మెంట్ చేయవలసిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆదిభట్ల నుంచి టీసీఎస్ వరకు డబుల్ రోడ్ సెంట్రల్ లైటింగ్ అయింది. ఆ మిగతా 2.5 కిలోమీటర్స్ వరకు కూడా వెంటనే స్టార్ట్ చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. అది కూడా దాని వెనకాల కూడా మేము రివ్యూ చేసి ఆదిభట్ల వరకు కూడా ఆ 4 లైన్ రోడ్ని చేస్తాం. ఇంకా మొత్తం స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసే విధంగా గత ప్రభుత్వము చాలా ఇబ్బందుల పాలు చేసింది. ఏదైతే టీడీస్ రావాలనో ఆ ప్రాంతంలో జరిగే రిజిస్ట్రేషన్స్లో ఒక నిష్పత్తి ప్రకారము లోకల్ బాడీస్కి అమౌంట్ వస్తూ ఉండే. గత 5-6 సంవత్సరాల నుంచి అది మొత్తం కూడా లోకల్ బాడీస్కి రాకుండా ఏదో పప్పు బెల్లం వేసినట్టు ఏదో కొంచెము కొన్ని డబ్బులు ఇచ్చి ప్రభుత్వం చేతులుకుంటే అట్లా కాకుండా ఖచ్చితంగా మా షేర్ మాకు లోకల్ బాడీస్కి రావాలని మేము పట్టుబట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఆదిభట్ల ప్రాంతంలో, ఆదిభట్ల మున్సిపాలిటీ ప్రాంతంలో ఏవైతే మేజర్ వర్క్స్ అవుతున్నాయో మీ అందరి దృష్టికి తీసుకొని రావాలి. 1000 స్క్వేర్ మీటర్స్ కంటే తక్కువ ఉన్న విస్తీర్ణంలో, అది కూడా 2020వ సంవత్సరంలో, 2020 సంవత్సరం ఆగస్టు 1, 2020 కంటే ముందు రిజిస్ట్రేషన్ అయి ఉన్నట్టయితేనే టీఎస్ బీపాస్లో అప్లికేషన్ పెడతారు, వాళ్ళకి ఇస్తారు. 2020 తర్వాత రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్లకు కానీ లేకపోతే 1000 స్క్వేర్ మీటర్స్ కంటే ఎక్కువ కట్టాలనుకుంటే హెచ్ఎండిఏనే పర్మిషన్ ఇస్తుంది. ఇంకా హెచ్ఎండిఏ లేఅవుట్స్ కానీ ఏదైనా గోదాములు కానీ 1000 స్క్వేర్ మీటర్స్ కంటే ఎక్కువ ఉన్న గోదాములు కానీ అట్లా ఆదిభట్ల మున్సిపాలిటీకి 10 కోట్లకు పైగా మా షేర్ రావాలి. అది రాబట్టడానికి కృషి చేస్తాం. ఆ 10 కోట్లు వస్తే మాకు ఎక్కడ ఎవరు అవసరం లేకుండా ఆదిభట్ల మున్సిపాలిటీ బ్రహ్మాండంగా డెవలప్ చేసుకుంటాం. మా అందరం కూడా ఒక్కతాటి మీదకి వచ్చి పార్టీలకు అతీతంగా ఆదిభట్ల మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొక్కసారి 5 కోట్ల రూపాయలతోని ఈరోజు వర్క్స్ ఇవ్వటం అనేది మీరు నోట్ చేయవలసిన విషయం అని మీకు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా మేమందరం కూడా కోఆర్డినేషన్తోని సాధ్యమైన తొందరగా ఆ వర్క్ స్టార్ట్ చేసే విధంగా మిగతా టెండర్ ప్రక్రియ కానీ అవన్నీ కూడా ఎస్టిమేట్స్, టెండర్ ప్రక్రియ చేసి మా ఇంజనీరింగ్ స్టాఫ్ బాగా ఈ రోజు నుంచి ఇక మీ మీద ఉన్నది. నేను మా అందరి తరపున మరొకసారి మా ఏఈ గారు, మా డిఈ వెంకన్న గారిని, ఏఈ వీరాంజనేయులు గారిని, మా కమిషనర్ వాళ్ళని కోఆర్డినేట్ చేయమని మనం చూపిద్దాం. నిజంగా ఈ రోజు తర్వాత నెల రోజులు, నెల తర్వాత మా డిఈ గారు మాట ఇవ్వడం జరిగింది మాకు. ఈరోజు నేను నెల లోపల మొత్తం ప్రక్రియ కంప్లీట్ చేస్తాను. అది అసాధ్యమైన పనేం కాదు. మనం కొంచెం 4 సంవత్సరాలలో మనం 8-10 మీటింగ్లు కూడా పెట్టుకోలేదు, కొంచెం వెనుకబడ్డాం కాబట్టి మా కౌన్సిలర్లు అందరూ కూడా మా వినతిగా, మా రిక్వెస్ట్గా భావించి ఖచ్చితంగా మీ నెల లోపల విడతల వారిగా ఈ 5 కోట్ల వరకు గ్రౌండ్ చేయాలి. ఏదైతే మిగతా టెండర్ అయి ఉన్న వర్క్స్ ఉన్నాయో, ఒక 12 వర్క్స్ ఉన్నాయి. ఆ 12 వర్క్స్ని ఇమీడియట్గా మా గౌరవ కౌన్సిలర్లు మీ దగ్గర ఏవైతే టెండర్ అయ్యి స్టార్ట్ చేయని వర్క్స్ ఉన్నాయో మీరు కమిషనర్ గారితో, ఇంజనీరింగ్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోండి. మనం అన్నీ కూడా మేమందరం కూడా వచ్చి అవి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తాం. ఆ ముగింపు అప్పుడు మనం శిలాఫలకం వేసుకుందామని సందర్భంగా కమిషనర్ గారు మాట్లాడుతారు.
ఎంతమందికి పింఛన్లు రావాలి, ఎంతమందికి ఇండ్లు కావాలి అనేటువంటి దాని మీద మేము ఇప్పుడు మొత్తం ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అంచెలంచెలుగా ఈ 5 సంవత్సరాల్లో మేము ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి 6 నూరైనా 100 ఆరైనా ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల ముందుకు పోతాం, అధికార యంత్రాంగాన్ని మొత్తం కదిలిస్తాం. గడిచిన 10 సంవత్సరాల అడ్మినిస్ట్రేషన్ లేదు. ఎవరి ఇష్టం ఉన్నట్టు దోసుకున్నారు తప్ప, దాచుకున్నారు తప్ప పేద ప్రజలకు ఒరిగింది ఏమి లేదు. అందుకే మాకు తెలిసిన కాడికి, మాకు చేతనైన కాడికి అధికారులను పొమ్మంటున్నాం ప్రజల దగ్గరికి, మేం పోతున్నాం. రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మాకు బ్రహ్మాండంగా చేసిందని ప్రజలలో వచ్చే విధంగా మేము పనిచేయాలనేటువంటి భావనతో ముందుకెళ్తున్నాం. కొన్ని అక్కడక్కడ ఇబ్బందులు వస్తాయి, కొంత ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి. ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ను బంద్ చేసినప్పుడు వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, ఆనందపడే వాళ్ళు ఉంటారు. వ్యతిరేకించే వాళ్ళు ఒక్కడైతే ఆనందపడేటోళ్ళు 100 మంది ఉంటారు. అందుకోసం దానికి ఏం భయపడాల్సిన పని లేదు. తప్పకుండా పేద ప్రజలకు ఏ అవసరం ఉందో అది అందించేటువంటి బాధ్యత మా మీద ఉంది ఈరోజు. అందుకే నేను మున్సిపాలిటీలో ఉదయం రావాలనుకున్నా, అయినా నాకు లేట్ అయింది. ముఖ్యమంత్రి గారు పిలవడం వల్ల, మీటింగ్ పెట్టడం వల్ల అది చూసుకొని ఇక్కడ వచ్చిన. లేట్ అయినా సరే మా వాళ్ళు అందరూ ఒకరోజు అందరి ప్రజల కోసమే ఉన్నాం కాబట్టి ఆ పని మేము పూర్తిగా మాట్లాడుకున్నాం. రేపు వారం రోజులు, ఒక నెల రోజుల టాస్క్ నేను కమిషనర్కి చెప్పిన, మా కౌన్సిలర్లకు, చైర్మన్కు, వైస్ చైర్మన్కు అందరికీ కూడా చెప్తున్నా, మనము ఆదిభట్ల మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీ కావడానికి అందరూ పనిచేయండి, మీకు అందరికీ మంచి పేరు వస్తుందని తెలియజేస్తాను.